ఎమ్మెల్సీ కాన్స్టిట్యూషన్, నా పేరు కృష్ణ. ఇక్కడి వరకు చెప్పింది ఆయన వరకు పరిధిలో ఉన్న విషయము. ఆ పరిధి దాటి నన్ను ఈ డిపార్ట్మెంట్లో చాలామందిని సస్పెండ్ చేస్తే మా కమ్యూనిటీ వాళ్ళే నా దగ్గరకు ఒక ఐదుగురు ఆరు వచ్చి కలవడం జరిగింది. కలిసిన తర్వాత నేను ఆయన పర్సనల్గా వెళ్ళి కలిశాను. సార్ ఏంటి సార్ ఈ ప్రాబ్లం ఎలా ఉంది, ఏం చేస్తున్నారంటే, లేదండి చేసేస్తామండి, షార్ట్అవుట్ చేసేస్తానని చెప్పారు. షార్ట్అవుట్ చేయలే. షార్ట్అవుట్ చేయడం మానేసి మళ్ళీ ఓ పదిహేను మందిని ఇరవై మందిని వేరు వేరు దూరం ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆహా, ఇలా చేస్తున్నారా, దీనికి ఎలా లాభం లేదు, మనకి పార్టీ ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి ఇచ్చారు, నాన్న కలవకముందు ఎమ్మెల్యే గారికి ఇచ్చారు, తర్వాత ఎంపీ గారికి ఇచ్చారు, కలెక్టర్ గారికి ఇచ్చారు. సరే ఎమ్మెల్యే గారికి లోకల్ ఎమ్మెల్యే దృష్టిలో మీరు పెట్టారు కదా, ఎంపీ గారి దృష్టిలో పెట్టారు కదా, సరే లోకేష్ గారికి మనం ఫార్వర్డ్ చేద్దామనే ఉద్దేశంతో లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి మేము కలవడం జరిగింది. కలిసిన తర్వాత వెంటనే రెస్పాండ్ అయ్యి అచ్చెన్నాయుడు గారికి దాన్ని ఫార్వర్డ్ చేశారు. అచ్చెన్నాయుడికి ఫార్వర్డ్ చేసిన తర్వాత అచ్చెన్నాయుడు గారితో నేను కూడా మాట్లాడా. అదైతే లెటర్ ఇవ్వండి ఒకసారి. ఆ రోజు ఫార్వర్డ్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఆ ఈవైసీ సార్కి ఫోన్ చేసి, మీన్ని ఇమ్మీడియట్గా ఈయన తొలగించండి, మీరు ఇమ్మీడియట్గా మీరు తొలగించండి. ఇదిగండి ఇది ఎక్కడుంది, ఇగో అచ్చెన్నాయుడు గారిని కలిసి నేను కూడా ఉన్నా, ఇగో మధ్యలో ఉన్నా, ఇమ్మీడియట్గా మీరు తొలగించండి అని ఆయన ఓరల్గా చెప్పడం జరిగింది. కమిషన్ ఆయనకి వైస్ చైర్మన్ గారికి చెప్తే ఆయన కూడా అలాగేనండి అన్నారు. నెక్స్ట్ ఏం జరిగిందో తెలీదు. ఫైవ్ డేస్ అయింది, టెన్ డేస్ అయింది, ఏం జరిగిందో తెలీదు. ఆయన ఇంకా అక్కడ ట్రాన్స్ఫర్ చేయడం అవ్వకుండా వీళ్ళ మీద ఇంకా ప్రెజర్ పెరుగుతుంది అనమాట. మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు, పర్సనల్గా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు నాకే ఫోన్ చేశారు.
రూట్ మ్యాప్ పెట్టమన్నారు.
వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు నాకు ఫోన్ చేసి, సార్ మనోళ్ళేనండి కొంచెం వదిలేయండి అన్నారు. వదిలేయడం ఏంటి సార్, మనం మన కమ్యూనిటీ మన పిల్లల కోసం మేము మాట్లాడట్లేదు, ఒక ఆఫీసర్ కోసం మాట్లాడుతున్నాం.
గౌరవంగా
ఈయన ఆఫీసరా ఒక రాజకీయ నాయకుడా? ఆఫీసర్ ఏం చేయాలి, వర్కర్స్ చేత పని చేయించుకోవాలి. మన స్థాయి తగ్గి వాళ్ళతో మమేకమై వాళ్ళ చేత పని చేయించుకొని అవుట్పుట్ వచ్చేలా పని చేయించాలి. అంతేగాని పాలిటిక్స్ ప్లే చేయడం ఏంటి?
పని చేయించాలి కానండి.
అది చాలా చాలా దారుణంగా ఉంది ఆ విషయం.
సార్ సార్ ఒక్క నిమిషం.
మేడం గారు వన్ మినిట్ ప్లీజ్. చాలా చాలా దారుణంగా ఉంది. దాన్ని నేను సహించలేక కమ్యూనిటీలో ఉంటూ పార్టీకి సేవ చేస్తూ, మన పార్టీలో తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, దీని దగ్గర తీసుకెళ్తే ప్రాబ్లం సార్ట్అవుట్ అవుతుంది, మీకు అందరికీ నేను మంచి చేస్తానన్న ఉద్దేశంతో మేము నాలుగైదు సార్లు వెళ్ళడం జరిగింది. వెళ్తే ఆల్రెడీ అచ్చెన్నాయుడు గారు ఆర్డర్ వేశారు. ఆర్డర్ వేసిన తర్వాత మరి ఏం జరిగిందో భగవంతుడికి తెలుసు. వీళ్ళ మీద ఇంకా హెరాస్మెంట్ చేయడం జరిగిందనమాట. ఇంకెలా లాభం లేదు, ఈ బంద్ తీసుకెళ్ళి సీఎం చంద్రబాబు నాయుడు గారికి పెట్టిన ప్రాజెక్టే సార్కి చాలా ఇష్టం. అలా అయినా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎలాంటి ప్రాబ్లం ఉంటే ఎక్కడ సహించరు అనే ఉద్దేశంతో ఇష్యూని తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు దగ్గర పెట్టాం. సార్ కొంచెం బిజీ ఉండడం వల్ల చూస్తానన్నారు. ఆ రోజు మేము విజయవాడలో ఉండగా కొంతమంది మాతో వచ్చారు. వారి పేర్లు ఇక్కడ మనం చెప్పకూడదు. వాళ్ళు ఫోన్ చేసి మీరు ఎక్కడ ఉన్నారు, ఏంటున్నారు, మీ నైట్ లొకేషన్స్ పెట్టండి, మీరు ఏంటి అసలు ఆఫీసర్ అయితే మీరు నైట్ లొకేషన్స్ అడుగుతారా, మీరెవరు, మీకు ఇచ్చిన రైట్ ఏంటి? దీని మీద నాకు చాలా కొంచెం కోపం వచ్చింది. కోపం వస్తే ఇంక నేనేం చేయలేని పరిస్థితి. నేను ఎంతవరకు పార్టీ పరంగా సపోర్ట్ చేయగలను. ఆయన కూడా ఒక పార్టీ లీడర్ లాగా చూడండి, ఒక పార్టీలో ఇద్దరు కుమ్ముకుంటే ఓ పార్టీ ఒక లీడర్, ఒక పార్టీ ఇంకొక లీడర్కి వెళ్తారు కదా. పది మంది ఆ ఐదుగురు ఆ వెనకాతలు ఉన్న వ్యక్తిని గ్యాంగ్ వెనకేసుకొని ఒక ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతున్నారన్నమాట. ఒక లీడర్లా, ఒక రాజకీయ నాయకులా వ్యవహరిస్తున్నాడు. ఇంతకీ ఎందుకు ఇంత భయపడుతున్నాడు, ఇంత ట్రాన్స్ఫర్ వచ్చినప్పుడు ఎందుకు ఆపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని ఆరా తీస్తే ఆయన చాలా చాలా అక్రమాలు చేశాడని ఒకటి ఒకటి వన్ బై వన్ ఆయన ఒకవేళ అకస్మాత్తుగా ట్రాన్స్ఫర్ అయితే వాటిలన్నీ బయటకు వస్తాయి, ఒకేసారి తన కెరీర్కే ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతో ఆపుకుంటున్నాడని మాకు చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ రావడం జరుగుతుంది. ఇది చాలా ఘోరమైన, చాలా హేమ హేమబద్ధం కాదు ఇది. ఎందుకు ఒక ఆఫీసర్ ఉన్నప్పుడు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఉన్నప్పుడు మాట్లాడుతూ అంటూ ఉంటాడట, నేను ఎస్టీ ఎస్సీ కేసు పెడతాను, నన్ను ఎవరన్నా ఏమనంటే. ఎందుకు పెడతారండి ఎస్టీ ఎస్టీ కేసు? ఎవరేం చేశారండి? మీకున్న రైట్స్లో మీకున్న పరిధిలో మీరు వ్యవహరిస్తారు, వర్కర్స్ ఉన్న పరిధిలో వర్కర్స్ ఉన్న రైట్స్లో వాళ్ళు వ్యవహరిస్తారు. నేను ఆ రోజే చెప్పా, ఏళ్ళకి న్యాయం జరగకపోతే చంద్రబాబు నాయుడు గారికి నేను మాట్లాడతా, నేను పార్టీకి వీరభద్రుడిని అయినా నేను మాట్లాడతా. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఎంతమందికి మూడు వందల యాభై మంది ఉన్న దాంట్లో సుమారు రెండు వందల ఇరవై మంది రెండు వందల యాభై మంది లేడీస్ ఉన్నారు. కింద స్థాయి వర్కర్స్కి కనీస గౌరవం ఎవరండి? మీరు ఎంత పెద్ద ఆఫీసర్ అయితే నేను ఆర్డీఓ ర్యాంక్ ఆఫీసర్ని, నన్ను ఎవడేం చేస్తాడు? ఇదేంటి ఇది పద్ధతి? ఒక ఆఫీసర్కి ఉండే లక్షణాలు ఇవి. నేను ఆ రోజే చెప్పా, సార్ మా ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం పోకూడదు, మీరు ఇరవై మందిని తీశారు, నేను ఒప్పుకోనని చెప్పా. ఇది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, దీంట్లో ఉద్యోగం పోకూడదు, రావాలి. ఆ కాన్సెప్ట్లో నేను ఇందులో ఎంటర్ అయ్యి రిక్వెస్ట్ చేశా. లాస్ట్కి రిక్వెస్ట్ చేస్తే ఒక్క ఆయనకు ఉద్యోగం ఇచ్చారు తీసిన వాళ్ళందరిలో ఒక్క ఆయనకి.
ఇంకా సేమ్ ప్రాబ్లం.
అది కూడా ఆయన మా వైపు కోవట్టి కింద పెట్టుకున్నాడు అనమాట.
సార్ ఒక్క నిమిషం. తల్లి తల్లి ఒకసారి నేను స్పీకర్ పెడుతున్నాను, మాట్లాడు.
చూడండి సార్, ఇంకొకటి లైవ్లో మళ్ళీ
హలో హలో చెప్పమ్మా చెప్పమ్మా.
హలో హలో అదే డిపిఎం సారు మాకు గుంటూరు స్టేట్కి సరెండర్ చేస్తారట మేడం.
ఉమ్,
నాకు ట్రాన్స్ఫర్ చేసి రెండు రోజులు అవుతుంది.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడేమో యూనిట్ ఎలా చేయలేదమ్మా, నువ్వు గుంటూరు వెళ్ళి సరెండర్ అవ్వు అనేసి అంటున్నారు. దేనికి సార్ సరెండర్ అవ్వాలి?
ఉమ్,
నేనేం తప్పు చేశాను, ఏం చేశాను, నాకు లెటర్ రీజన్ కావాలి అంటే నువ్వు ఆఫీస్కి రా అమ్మా చెప్తాము అన్నారు.
ఉమ్.
ఎన్నిసార్లు వస్తాం సార్ ఆఫీస్కి, ఎందుకు రావాలి, ఏం తప్పు చేశాము అని అడిగితే దాని రీజన్ అన్నట్లేదు మేడం.
Okay okay.
ఇది రెండోసారి సార్.
ఓకే తల్లి, నేను మళ్ళీ వేరే వాళ్ళకి కూడా కాల్ చేసినప్పుడు నీకు చెప్తాను.
ఈవిడ్ని ఫస్ట్ రోజు ఫస్ట్ సారి మొన్న తీసుకెళ్తే ఎంత ఏడిపించారండి ఆయన్ని. ఆవిడ్ని ఎలా ఏడ్చింది, కుక్కపెట్టి ఏడ్చింది. పక్క జిల్లాలోని పక్క స్టేట్లో చేసి వచ్చారు, ఆవిడ ఏడలేదు.
సార్ ఇప్పుడు మీకు కాల్ చేసిన మహిళలు ఇద్దరు సూసైడ్ చేసుకోవడానికి ప్రిపేర్ అయినప్పుడు నా దగ్గరకు వచ్చారు సార్.
అంటే
యాక్చువల్గా వచ్చినప్పుడు నాకు ఒక కంప్లైంట్ ఏమన్నారంటే, మేడం మాకు ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పారు. టూ మంత్స్ క్రితం సార్, అంటే విజయవాడ వెళ్ళడానికి ముందు సాయిరామ్ అనే వ్యక్తి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ ఫోటోలో ఉంటాడు, సాయిరామ్ అనే వ్యక్తి ఫస్ట్ నా దగ్గరకు వచ్చాడు. ఆయన మిగతా మహిళలతో ఇలాగే ఫోన్లో మాట్లాడించాడు. ఆయన నేను అడిగా ఏంటి పరిస్థితి అంటే, నాకు ఫోర్ మంత్స్ నుంచి నా జాబ్ టెర్మినేట్ చేశారు మేడం, మా వాళ్ళే మమ్మల్ని ఒక యూనియన్గా ఫామ్ అవ్వమన్నారు. ఫామ్ అయిన తర్వాత మళ్ళీ అప్లికేషన్ కూడా తీసుకోకుండా మళ్ళీ మాకు శాలరీస్ కంటిన్యూ అవుతున్నాయి కదా, మీకు నీ జాబ్ తీసుకుంటాంలే అని చెప్పి అంటున్నారు. త్రీ మంత్స్ నుంచి నాకు శాలరీ లేదు, ప్లస్ జాబ్లో కూడా లేదని చెప్పి సాయిరామ్ అనే వ్యక్తి ఫస్ట్ నా దగ్గరకు వచ్చాడు సార్. త్రీ టూ మంత్స్ క్రితం విజయవాడ వెళ్ళడానికి ముందు. నేను అప్పుడు వాళ్ళతో చెప్పాను, నిజంగా నువ్వు చెప్పింది వాస్తవం, నీ ఎంప్లాయీస్ నిజంగా కష్టపడుతున్నారు, లేడీస్ బాధపడుతున్నారు అనేది పక్కా కన్ఫామ్ అనుకుంటే మీరందరూ కలిపి ఒక రిప్రజెంటేషను ఎవరికి మట్టుకు వాళ్ళు, ఎవరి ఇండివిజువల్ లెటర్ వాళ్ళు నాకు ఇస్తే దాని మీద నేను ఒకసారి మీకు కౌన్సిలింగ్ చేస్తూ మీ ఆఫీసర్స్ని నేను పర్సనల్గా ఎంక్వైరీ చేసి ఆ రిపోర్ట్ను బేస్ చేసుకొని అప్పుడు పై అధికారుల దగ్గర తీసుకెళ్ళడం జరుగుతుంది. హెచ్ఆర్సీ అంటే ఏ పార్టీకి సొంతం కాదు, ఏ పార్టీకి సంబంధం లేదు. హెచ్ఆర్సీ అంటే హ్యూమన్ రైట్స్, మానవ హక్కులు. ఎవరైనా ఎప్పుడైనా ఏ రకమైన ఇబ్బంది పడినా సరే దానికి మేము ముందుంటాము అనే దానికి హెచ్ఆర్సీ టీం మెంబర్గా పనిచేస్తున్నాను. కనుక మీరు మీరు నోటు మాట కాకుండా నాకు రిప్రజెంటేషన్ లెటర్ పూర్వకంగా ఏమైనా ఇస్తే నేను మీకోసం ముందుగా మాట్లాడడానికి మా పై ఆఫీసర్స్ చెప్పి నేను దాన్ని బట్టి మీతో మాట్లాడతానని చెప్పడం జరిగింది సార్.
నాగేశ్వరరావు మొత్తం పేపర్స్ అన్ని
మా సార్ వాళ్ళు కొంచెం వేరే ఢిల్లీ అది వెళ్ళడం వల్ల కొద్దిగా బిజీగా ఉన్నారు. ఈలోపు నేను విజయవాడ వెళ్ళాను సార్ సెక్రటరీకి, నా పర్సనల్ ఇష్యూ మీద వెళ్ళాను, ల్యాండ్ ల్యాండ్ ఇష్యూ మీద. విజయవాడ వెళ్ళినప్పుడు నేను వాళ్ళకి చెప్పా, నేను విజయవాడ వెళ్తున్నాను, మీది నిజంగా ప్రాబ్లం అంటే అనకాపల్లిలో నా ఆఫీస్కి వచ్చి చెప్పేయడం, లేకపోతే మళ్ళీ మీ మీ ఇంట్లో మా ఆయన దెబ్బలాడండి మీకు వచ్చి చెప్తే, లేకపోతే ఆఫీసర్ ప్రెజర్ ఎక్కువయిందండి నాకు ఇబ్బంది అయిందండి అంటే మాత్రం కాదు. నిజంగా ఇబ్బంది ఉన్నవాడు ఎక్కడికైనా వచ్చి చెప్పగలడు, ఏమైనా చెప్పగలడు, ఏమైనా చేయగలరు. అది ఆడవాళ్ళు అయితేనే మగవాళ్ళు అయితేనే. మగవాళ్ళు అనేది పక్కన పెట్టండి, మగవాళ్ళు బాధపడినా ఇక్కడ కాదు ఇంకో దగ్గర ఉద్యోగం చేసుకుంటారు, కానీ ఆడవాళ్ళు ఇక్కడ బాధపడితే ఇంకో దగ్గర ఉద్యోగం చేసుకోవడం అనేది కష్టం. ఒక లేడీని అర్ధరాత్రి గట్ల ఎనిమిదిన్నర తొమ్మిది పది గంటలకి ఏదో ఎనభై తొంభై కిలోమీటర్ల దూరంలో పంపించి మీరు చెట్టు కింద పడుకుంటారా, గుళ్ళో పడుకుంటారా, లేకపోతే ఎక్కడ పడుకుంటారా, మీ ఇష్టం వచ్చినట్టు పడుకోండి అని చెప్పి పంపించడం. చూడండి వాళ్ళు పడుకునే ప్లేసెస్.
పని టార్గెట్ కంప్లీట్ కాకపోతే అంటే విలేజ్లో ఉండాలట.
ఆ నైట్ అక్కడ మీరు ఎక్కడ స్టే అవుతారో ఆయనకు అనవసరం.
నైట్ స్టే గుళ్ళోని పడుకున్నారండి.
ఇది ఒకటి గుడి దగ్గర అండి, ఒకటి ఆలయం దగ్గర పడుకున్నారు సార్.
వాళ్ళ పక్కనే బాయ్స్ మళ్ళీ.
ఇంకో కొన్ని మీకు చూపిస్తాను. ఆయన ఆయనతో పాటు ఆయనకు అనుబంధంగా ఉన్న మహిళలు కలిపి ఒక ఏరియాకి వెళ్ళి ఒక మంచం మీద మహిళలు పడుకుంటే ఆయన పక్కన కూర్చున్నాడండి.
కొంచెం చూపించండి.
అంటే ఒక ఆఫీసరు ఒక పట్టి మంచం మీద కూర్చొని తనకు నచ్చిన, ఉండండి సార్, పట్టి మంచం మీద కూర్చొని మిగతా మహిళలు తనకు అనుబంధంగా ఉన్న మహిళల్ని పక్కన పడుకోబెట్టుకుంటారా?
కూడా చూపించండి. ఒక ఆఫీసర్ పక్కన మంచం మీద కూర్చోడాలి.
పడుకొని చేస్తారా వర్క్? వేరే ఊరు వెళ్ళి పడుకొని చేస్తారా? పట్టి మంచాల మీద పడుకొని పబ్లిక్గా చెట్టు కింద కూర్చొని, అంటే వాళ్ళు చెట్టు కింద కూర్చొని పడుకొని ఫోన్లో చేసి వర్క్ చేస్తే అది హ్యాపీ. నిజంగా కష్టపడిన వాళ్ళు మాత్రం దూరంగా వెళ్ళాలి. ఎక్కడ పడుకున్నా అనవసరం, ఏ ఏరియాలో పడుకున్నా అనవసరం. రాత్రి ఎనిమిది అయినా సరే మీ లొకేషన్ కావాలి, మీరు ఏం చేస్తున్నారో కావాలి, మీరు పడుకునే ప్లేస్ నాకు ఫోటో కావాలి. ఈ ఫొటోస్ ఎవరైనా పడుకొని తీసుకుంటారండి అమ్మాయిలు? డ్యూటీ చేయడమే తప్పు. బయటకి అంటే డ్యూటీ చేయడం తప్పు అనట్లేదు, డ్యూటీ చేయడమే కర్మ. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితి వలన దేనివల్ల చిన్న చిన్న ఫ్యామిలీస్ ఇవి. ఇవి పెద్ద పెద్ద ఎక్కువ ఎడ్యుకేషన్ ఫ్యామిలీస్ కానీ లేకపోతే రిచ్ ఫ్యామిలీస్ అయితే కాదు. చిన్న చిన్న అంటే మిడిల్ స్థాయి ఫ్యామిలీ ఆడవాళ్ళు ఈ పనికైతే ఈ ఉద్యోగాలకైతే వచ్చిన వాళ్ళు, టెన్త్ ఇంటర్మీడియట్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు. వీళ్ళు భర్త తెచ్చే జీతాలు చాలని పరిస్థితుల్లో పిల్లలు పోషించుకోవడం కోసం వచ్చే ఉద్యోగాలు అవి. ఈ ఉద్యోగం చేయడానికి వచ్చిన మహిళలు కంపల్సరీ మీరు వేరే ఊర్లో ఉండండి అంటే వాళ్ళకున్న పిల్లలు ఐదో ఐదు గంటల తర్వాత ఇంటికి రావడం జరుగుతుంది. ఇంటికి రావడం జరిగినప్పుడు నువ్వు ఎనిమిది తొమ్మిది పది గంటలైనా సరే అదే ఊర్లో ఉండు, అదే ఊర్లో పడుకో అంటే ఇక్కడ ఈ పడుకొని ఈ ఉద్యోగం చేయడం వల్ల ఈ ఫొటోస్ భర్తకి వెళ్తే ఆ అమ్మాయి ఉద్యోగం ముఖ్యమా, పిల్లలు పెంచుకోవడం భర్త ముఖ్యమా, ఈ ఉద్యోగం వల్ల భర్త భార్యల మధ్య గొడవ ముఖ్యమా అండి? ఈ కంప్లైంట్ నేను విజయవాడ వెళ్తున్నానని చెప్తే వాళ్ళందరూ మేము కూడా వస్తామండి అన్నారు. వస్తామంటే ఎవరి ఖర్చులు వాళ్ళు, ట్రైన్లో వస్తారా, బస్సులో వస్తారా, దేంట్లో వస్తారో మీ ఇష్టం, మీకు నచ్చిన దాంట్లో రండి. అక్కడ అపాయింట్మెంట్ అయితే నాకు తెలియదు, నేనైతే తీసుకున్నాను మీ తాలూకా. ఎందుకంటే ఇప్పుడున్న గవర్నమెంట్ చాలా మంచిది, క్లియర్ వైట్ పేపర్లో ఉంది గవర్నమెంట్ కనుక మీకు తక్షణమే న్యాయం జరుగుతుంది. నేను చెప్తానో లేకపోతే ప్రెస్ వాళ్ళు చెప్తానో ఇంకోళ్ళు చెప్తానో ఇంకోళ్ళు చెప్తానో మీకు ఏదో న్యాయం జరిగిపోవట్లేదు జరుగుతుంది లేకపోతే అనేసి మీరు కంగారు పడక్కర్లేదు. ఇప్పుడున్న గవర్నమెంటు కంపల్సరీ వైట్ పేపర్లో ఉంది, మీకు న్యాయం జరుగుతుంది అంటే వాళ్ళందరూ విజయవాడ కొంతమంది బస్సుల్లోని, కొంతమంది కారులోని, కొంతమంది ట్రైన్లోని రావడం జరిగింది సార్. ఆ రోజు విజయవాడ దిగి నేను సెక్రటరీయేట్కి వెళ్తున్నప్పుడు నేను కాపు జేఏసీ అనకాపల్లి జిల్లా గౌరవ అధ్యక్షురాలుగా చేస్తున్నాను సార్. సార్ కూడా నాకు విజయవాడలో కనిపించారు, గుంటూరు మీటింగ్కి వెళ్ళినప్పుడు కనిపించారు. సార్ కొంతమంది ఇలా ఇబ్బంది పడుతున్నారు, మీరు ఏమైనా సార్ అపాయింట్మెంట్ తీసుకొని మీ మీ తాలూకా టీం మెంబర్స్ కూడా మీ తాలూకా ఊరు వాళ్ళు కూడా ఉన్నారు కనుక మీరేమైనా వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళకైనా హెల్ప్ చేయగలరా అంటే ఆయన ఆయన సార్ విన్నారు మొత్తం అంతా విని ఇలా ఇలా సో అండ్ సో అంటే మా పార్టీకి చెడ్డ పేరు రాకూడదు, మీరు మేడం పై దయచేసి ఈ విషయాన్ని పెద్దది చేయొద్దు, బయటికి చెప్పొద్దు, నేను మా పార్టీ నాయకులతో మాట్లాడి వాళ్ళకి న్యాయం చేసేటట్టు నేను హెల్ప్ చేస్తానని హండ్రెడ్ పర్సెంట్ భరోసా ఇచ్చారు ఆయన. అందుకని ఆయనకి నేను ఈ పేపర్స్ వాళ్ళని అన్నీ కలిపి ఎండర్స్ చేశాను. సార్ మీ జర్నీ మీరు చెయ్యండి, ఎంతవరకు వస్తుందో చెప్పండి, మీ జర్నీ ఫైనల్ గవర్నమెంట్ కూడా ఏ డిసిషన్ తీసుకోలేకపోతుంది, మేము కూడా పార్టీలో పనిచేసి మేము గవర్నమెంట్కి మేము రిప్రజెంటేషన్ పెట్టలేకపోతున్నాం, పెట్టినా మాకు న్యాయం జరగలేదు అనుకునేటప్పుడు నా మా దగ్గరకు రండి హెచ్ఆర్సీకి. ఎందుకంటే మేము గవర్నమెంట్కి ఎప్పుడు ఏ గవర్నమెంట్కి యాంటీగా చెయ్యం. ఎందుకంటే ఆ గవర్నమెంట్కి అధిష్టానానికి తెలియాలి విషయం. చిన్న స్థాయి నాయకులు చేసేది పెద్ద స్థాయి నాయకుల దాకా వెళ్ళనివ్వకుండా ఆఫ్ చేసే లీడర్స్ కూడా చాలామంది ఉన్నారు. ఒకప్పుడు ఒక ఎమ్మెల్యే అంటే టూ త్రీ టర్మ్స్ ఎమ్మెల్యే అయ్యేవారు, కానీ ఒక కార్పొరేటర్ అయితే టూ త్రీ టర్మ్స్ అయ్యేవారు. అప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ అప్పుడున్న కార్పొరేటర్ కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడున్న కార్పొరేటర్ కానీ విలువలు లేవు. ఎందుకంటే ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడు అనుకోండి, ఆయన ఎమ్మెల్యే గెలవని మరుక్షణమే ప్రజలతో ఆయనకి సంబంధాలు ఉండవు. ఆయన సంబంధాలు లేని దానివల్ల అధిష్టానానికి సంబంధాలు లేకుండా పోతున్నాయి ఇప్పుడున్న గవర్నమెంట్లో. కనుక నేను ఆయనకి ఏం చెప్పానంటే, సార్ మీ గవర్నమెంటు మీరు బాగా గవర్నమెంట్లో మీరు చిన్న స్థాయి నుంచి బయటకు పైకి వచ్చారు, ప్రతి ఒక్క ఇష్యూలోని మీరు మంచి జాగ్రత్తలు తీసుకుంటారు కనుక ఈ సబ్జెక్ట్లో ఇంతమంది మహిళలు విజయవాడ వచ్చారు అంటే నా ఒక్క మాట మీద వచ్చారు, నేను వీళ్ళకి కానీ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే వాళ్ళు చాలా సఫర్ అవుతారు సార్, మీకు ఏమైనా ఛాన్స్ ఉంటే అపాయింట్మెంట్ ఇవ్వండి సార్ అని చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను సార్. ఆ రోజు రిక్వెస్ట్ చేస్తే ఆ రిక్వెస్ట్ ప్రకారంగా ఆయన వాళ్ళని తీసుకెళ్ళడం, వాళ్ళకి చూ మాట్లాడడం, తర్వాత స్టెప్ బై స్టెప్ నేను చూసుకుంటానని ఆయన చేయడం జరిగింది సార్. ఇంతవరకు జరిగింది. ఆయన టర్మ్ ఆయన్ని టర్మినేట్ చేయమని ఆర్డర్స్ కూడా వచ్చాయన్నారు, ముందు రోజు వచ్చాయన్నారు, మర్నా టూ డేస్ తర్వాత హోల్లో పెట్టారు అన్నారు. అనకాపల్లి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళారు సార్. వెళ్ళేటప్పుడు కూడా ఆయన వెళ్ళారు, ఈయన వెళ్ళారు, అది కూడా నాకు తెలుసు. అనకాపల్లి ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, ఈ విషయంలో నాకేమీ సంబంధం లేదు, నీ గురించి చాలా ఎలిగేషన్స్ వచ్చాయి కనుక ఈ విషయంలో నేను ఏమీ హెల్ప్ చేయలేనని చెప్పారు సార్. అలాగే ఎంపీ గారి దగ్గర కూడా ఆయన వెళ్ళాడు, మా వాళ్ళు కూడా వెళ్ళారు, వీళ్ళు కూడా వెళ్ళారు, ఆయన కూడా సేమ్ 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 సార్ చెప్పారు సార్. కాకపోతే ఈ మూడు జిల్లాలకి ఇన్ఛార్జ్గా ఉండడం వల్ల ఒక జిల్లాలోని ఒక అనకాపల్లిలో ఎమ్మెల్యే కాకపోతే ఇంకో ఎమ్మెల్యే, ఇంకో ఎమ్మెల్యే కాకపోతే ఇంకో ఎమ్మెల్యే అలా వలస తిరిగేలాగా తిరుగుతూ ఒక ఎమ్మెల్యేని అయితే క్యాపిటల్గా పట్టుకున్నాడు సార్. ఆ ఎమ్మెల్యే గారు అయితే కొద్దిగా భరోసా ఇచ్చారు. ఆ ఎమ్మెల్యే ఎవరు అనేది మాకు తెలుసు, ఎంప్లాయీస్కి తెలుసు, ఆయనకి తెలుసు. నేను ఆయన్ని కూడా వెళ్ళి కలవమన్నాను సార్. సార్ మేము ఇంత ఇబ్బంది పడుతున్నాం, ఇంత సఫర్ అవుతున్నాము, మీరు కనుక మీరు మాకేమి హెల్ప్ చేస్తారు అని చెప్పేసి ఆయన్ని కూడా వెళ్ళి కలవమన్నాను. ఆయన్ని కూడా కలిశారు సార్. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఏమైనా ఈ వీళ్ళ బాధని అర్థం చేసుకొని ఈ మహిళలకు న్యాయం చేస్తే ఓకే సార్. ఒకవేళ చేయకపోతే మా హెచ్ఆర్సీ తరపు నుంచి ఏ గవర్నమెంట్ అయినా మాకు పర్వాలేదు, మహిళలు ఇబ్బంది పడకూడదు, మేము మాత్రం ఈ మహిళలకు సపోర్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం సార్.
విజయవాడలోని ఎంతమంది.